సార్, కేంద్రం అయితే కొత్తగా యూపీఎస్ తీసుకొస్తుంది, రెండు వేల ఇరవై ఐదు నుంచి అమలు చేస్తామని చెప్తున్నారు.
Logo cross.
అసలు ఎన్పీఎస్ యూపీఎస్ తేడా ఏంటి? దీనివల్ల ఏమైనా యూజ్ ఉంది యూపీఎస్ నుంచి?
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము unified పెన్షన్ స్కీమ్ తీసుకురావడం జరిగింది.
Scene cross.
దీంట్లో ముఖ్యంగా చెప్పాల్సి వస్తే ఇంతకుముందు old pension స్కీమ్ ఉంది.
Okay.
ఎవరైతే ఒకటి ఒకటి రెండు వేల నాలుగుకు ముందు అపాయింట్ అయ్యారో కేంద్ర ప్రభుత్వ సర్వీసుల్లో వాళ్ళకి old pension స్కీమ్ ఉంది. ఆ తర్వాత ఎవరైతే ఒకటి ఒకటి రెండు వేల నాలుగు తర్వాత అపాయింట్ అయ్యారో వాళ్ళకి కొత్త పెన్షన్ స్కీమ్ని తీసుకురావడం జరిగింది, అంటే కాంట్రిబ్యూటెడ్ పెన్షన్ స్కీమ్. దీనివల్ల దీనివల్ల ఏంటంటే ఇప్పుడు కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్లో నుండి ఇప్పుడు ప్రకటించినటువంటి ఈ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్కి డిఫరెన్స్ ఏంటంటే, ఎన్పిఎస్లో మనం ఏదైతే కాంట్రిబ్యూటరీ ఎంప్లాయీ దగ్గర నుంచి టెన్ పర్సెంట్ డిడక్ట్ అవుతుందో, అదే రకంగా కేంద్ర ప్రభుత్వము ఫోర్టీన్ పర్సెంట్ ఇస్తుందో, దాని మొత్తము ట్వంటీ ఫోర్ పర్సెంట్లో కేంద్ర ప్రభుత్వము సిక్స్టీ పర్సెంట్ ఎంప్లాయీకి ఇచ్చి ఫార్టీ పర్సెంట్ వాళ్ళ దగ్గర పెట్టుకునేది. దీంట్లో ఏంటంటే యూపీఎస్లో ఓల్డ్ పెన్షన్ స్కీమ్లో ఏదైతే ఉందో దాని ప్రకారంగానే యూపీఎస్లో కూడా కాంట్రిబ్యూటరీ పెన్షన్ ఉంది. అంటే ఎంప్లాయీ దగ్గర నుంచి టెన్ పర్సెంట్ కట్ అవుతుంది. ఎన్పిఎస్లో ఉన్నటువంటి ఫోర్టీన్ పర్సెంట్ని ఎయిటీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్గా ఇంక్రీజ్ చేస్తూ twenty eight point five percent ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉంటుంది. ఓల్డ్ ఓల్డ్ పెన్షన్ స్కీమ్లో ఏంటంటే ఏదైతే ట్వంటీ ఫోర్ పర్సెంట్ డిడక్ట్ అయ్యి అమౌంట్ ఉంటుందో ఆ అమౌంట్ని పిఎఫ్ఆర్డిఏకు ఇవ్వడం జరుగుతుంది. Pension ఫండ్ రెగ్యులేటరీ డెవలప్మెంట్ అథారిటీకి ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు ఆ అమౌంట్ని షేర్ మార్కెట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ ఇన్వెస్ట్ చేసి దానిపైన లాభాలు వస్తే ఈ ఎన్పిఎస్లో ఉన్న వాళ్ళకి ఇవ్వడం పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అదే రకంగా నష్టాలు వస్తే వీళ్ళకేమి వచ్చేది కాదు. దాన్ని యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ ద్వారా ఈ గవర్నమెంట్ రెక్టిఫై చేసింది. లాభాలు వచ్చినా నష్టాలు వచ్చినా ఫిఫ్టీ పర్సెంట్ గ్యారంటీడ్ పెన్షన్ ఇవ్వడానికి ఈ కేంద్ర ప్రభుత్వము ఈనాడు అనౌన్స్మెంట్ ఇవ్వడం జరిగింది. కానీ comparative old pension scheme and unified pension స్కీమ్కి వస్తే ఓల్డ్ పెన్షన్ స్కీమే బెటరు. ఎందుకంటే దాంట్లో మనకు అన్ని అన్ని రకాలుగా పెన్షన్ ఉంటుంది, గ్రాట్యుటీ ఉంటుంది, అన్ని రకాలుగా బెనిఫిట్స్ ఉన్నాయి. దీంట్లో అలాంటి క్లారిఫికేషన్ కానీ అలాంటి కన్ఫర్మేషన్ కానీ యూపీఎస్లో లేదు. కాబట్టి కొంతవరకు ఎన్పిఎస్లో పెన్షన్ లేదు, యూపీఎస్లో కొంత పర్సంటేజ్ ఏంటంటే గ్యారంటీడ్ పెన్షన్ ఇస్తాము అని చెప్పని వచ్చింది. కానీ మిగతా బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో ఆ బెనిఫిట్స్ దీంట్లో లేవు యూపీఎస్లో. కాబట్టి మనకు ఎంప్లాయీస్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కొంచెం ఊరట కలిగేది ఏంటంటే రిటైర్ అయితే మాకు కూడా Pension వస్తుంది అన్నటువంటిది కొంతవరకు దీన్ని ఆహ్వానించదగినటువంటి పరిణామం.
సార్, ఇప్పుడు ఓపీఎస్లో అయితే అంటే ఎంప్లాయీ కంట్రిబ్యూషన్ లేదు, కానీ యూపీఎస్ ఎన్పిఎస్లో ఉంది.
అవును
ఇది డిఫరెన్స్ అంటారా ఓపీఎస్కి యూపీఎస్కి?
అవును సేమ్ సేమ్ అంతే. ఇప్పుడు ఓపీఎస్లో ఎంప్లాయీ కాంట్రిబ్యూషన్ లేదు, ఉండదు. మనం ఒక పైసా చెల్లించము. మొత్తం మన అమౌంట్ ఏదైతే డిడక్ట్ అవుతుందో తర్వాత మనం ఏదైతే సర్వీస్ చేశామో ప్రభుత్వానికి దానికి గుర్తింపుగా మనకు Pension ఇవ్వడం జరుగుతుంది. బట్ ఎన్పిఎస్లో కానీ యూపీఎస్లో కానీ ఎంప్లాయీ కాంట్రిబ్యూషను గవర్నమెంట్ కాంట్రిబ్యూషన్ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ దగ్గరే పెట్టుకొని దానిపైన ఫిఫ్టీ పర్సెంట్ అంటే చివరి పన్నెండు నెల నెలల యావరేజ్ పేను తీసుకొని దాంట్లో డిఏని మెర్జ్ లేకుండా ఓన్లీ పే మీద మాత్రమే ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వడం జరుగుతుంది. అదే ఓల్డ్ పెన్షన్ స్కీమ్లో అయితే డిఏని కూడా మెర్జ్ చేసి దానిపైన మనకు Pension ఇవ్వడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు ఎన్పిఎస్లో డిపెండెంట్స్కి మనకు Pension అనేది చాలా తక్కువ ఉంటుండే, యూపీఎస్లో కానీ సేమ్ చనిపోతే వాళ్ళ వైఫ్ కావచ్చు, ఎవరికి కావచ్చు, వాళ్ళకి కూడా సేమ్ Pension వస్తుందని చెప్తున్నారు.
ఈ ఓపీఎస్లో కానీ ఎన్పిఎస్లో ఉన్న వాళ్ళకి కానీ ఎంప్లాయీ గనక సర్వీసులో ఉండి చనిపోతే ఆ ఫ్యామిలీకి Pension ఇవ్వడానికి మా యొక్క National Federation of Indian Railway Men ప్రయత్నాలు చేసి రైల్వే బోర్డు ద్వారా ఆర్డర్స్ తీసుకొచ్చి ఎంప్లాయీ సర్వీసులో ఉండి చనిపోతే ఎన్పిఎస్లో ఉన్నప్పటికి కూడా ఆ యొక్క కుటుంబానికి ఫ్యామిలీ Pension ఇవ్వడం జరుగుతుంది. అదే రకంగా ఇప్పుడు యూపీఎస్లో కూడా ఎంప్లాయీ సర్వీసులో ఉండి చనిపోతే అతనికి ఎలాంటి తేడాలు లేకుండా Pension వస్తుంది. అదే రకంగా ఇప్పుడు సర్వీస్లో ఉండి రిటైర్ అయితే ఎంప్లాయీకి ఖచ్చితంగా ఫిఫ్టీ పర్సెంట్ Pension రావడం జరుగుతుంది.
ఇది కార్మికుల పోరాటం యొక్క పాక్షిక విజయం. ఎందుకంటే ముప్పై ఏళ్ల పైబడి సర్వీసు చేసిన ఎంప్లాయీకి గ్యారంటీగా Pension లేకపోవడము అనే దుర్భరమైన పరిస్థితి రెండు వేల ఆరు రెండు వేల నాలుగు నుంచి ఉండింది. ఇప్పుడు దానికి ఈ ఎన్ఎఫ్ఐఆర్ నేతృత్వంలోని జేసీఎం పోరాట ఫలితంగా వెసులుబాటు కల్పిస్తూ యూపీఎస్గా రూపాంతరం చెందింది. అయితే దీంట్లో మనకు Pension అనేది జీతంలో యాభై శాతం Pension అనేది ఇరవై ఐదేండ్ల సర్వీస్ దాటిన తర్వాత ఇస్తున్నారు. అది ఇరవై ఏండ్లకు కావాలని, దాని తర్వాత సగటున పన్నెండు నెలల జీతంలో యావరేజ్ తీసుకుని యావరేజ్ జీతంలో సగభాగాన్ని పెన్షన్గా ఇవ్వాలని ప్రపోజల్ ఉంది. కానీ ఓపీఎస్లో లాస్ట్ పేలో లాస్ట్ మంత్ పే ఎంత ఉంటే ఆ పేలో సగభాగాన్ని పెన్షన్గా ఇస్తారు. అది ఆ వెసులుబాటు కూడా కల్పించాలి. తర్వాత ఈ Pension పిఏ కాంట్రిబ్యూటరీ పెన్ Pension అనేది ఎంప్లాయీస్ నుంచి తీసుకోవడం అనేది జరగకూడదు. ఓపీఎస్లో ఓపీఎస్లో ఎలా ఉంటుందో అటువంటి దానికోసము పోరాటం చేస్తుంది ఎన్ఎఫ్ఐఆర్ అండ్ జేసీఎం. ఎందుకంటే ఏదైతే ఓపీఎస్లో ఉందో యథాతథంగా ఓపీఎస్ను సాధించాల్సిన సాధించాలని కంకణబద్ధమై ఉంది ఆర్గనైజేషన్. సో ఇది ఈ గవర్నమెంట్ ఇచ్చిన ఈ వెసులుబాటును, ఈ డెవలప్మెంట్ను స్వాగతిస్తూనే ఇంకా దీనిలో మెరుగుపరచాలని డిమాండ్ చేస్తున్నాము.
సార్, యూపీఎస్లో కూడా ఎంప్లాయీ కాంట్రిబ్యూషన్ అనేది ఉంది, ఇది కూడా ఉండొద్దు అంటున్నారు.
ఆ యూపీఎస్ ఎందుకంటే ఓపీఎస్లో ఎంప్లాయీ కాంట్రిబ్యూషన్ అనేది లేదు. ఎంప్లాయీ ఏదైతే పిఎఫ్ చేస్తాడో పిఎఫ్ తనకే వస్తుంది రిటైర్మెంట్ అప్పుడు. ఇప్పుడు ఈ యూపీఎస్లో ఏం చేస్తున్నారంటే ఎంప్లాయీ కాంట్రిబ్యూషన్ టెన్ పర్సెంట్ తీసుకుని రిటైర్మెంట్ అప్పుడు ఆరు నెలలకు ఒకటి చొప్పున, అంటే మొత్తం సంవత్సరంలో పన్నెండు నెలల పిఎఫ్ రికవర్ అయితే రెండు నెలల దాన్ని రిటైర్మెంట్గా ఇచ్చేసి మిగిలిన అమౌంట్ను వాళ్ళే ఉంచుకుంటున్నారు. ఇలా ఇలా ఉంచుకోవడం వల్ల ఎంప్లాయీ కాంట్రిబ్యూషన్ అనేది దీంట్లోకి పోతుంది. ఇది ఎందుకంటే Pension అనేది తను ఇప్పుడు సంపాదించుకున్న అమౌంట్ల నుంచి ఇవ్వడం కాదు, తన పడ్డ శ్రమకు ఫలితంగా ఇవ్వాల్సింది. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా చెప్పింది, ఇది Pension అనేది ఎవరో ఇచ్చే భిక్ష కాదు, తన యుక్త వయస్సులో పడ్డ శ్రమకు ప్రభుత్వము కానీ యాజమాన్యం కానీ నిర్వర్తించవలసిన బాధ్యతనే Pension అనేది. ఇది సామాజిక భద్రత. కాబట్టి వీళ్ళ నుంచి ఏమాత్రము డబ్బులు తీసుకోకుండా వాళ్ళ పడిన శ్రమకు ఫలితంగా Pension ఇవ్వాలి అన్నది మా ఫెడరేషన్ యొక్క డిమాండ్. Thank you.
sir, ఫైనల్గా ఎన్పీఎస్ కంటే UPS బెటర్ అంటారా?
ఎన్పీఎస్ కన్నా అక్షరాల ఇది చాలా బె బెటర్. ఎందుకంటే ఎన్పిఎస్లో అనేది మార్కెట్ ఓరియంటెడ్గా జరుగుతున్నది. మార్కెట్లో అనేది మీ మనకు తెలుసు, అది ఒడి మార్కెట్ ఒడిదుడుకుల్లో ఎంతో అమౌంట్లు వస్తుంటాయి, పోతుంటాయి. ఆ నష్టాలు ఎంప్లాయీ భరించే స్థితిలో ఉండడు. దానికే కంపారిజేషన్ కంపారిజేషన్ స్టేట్మెంట్ కూడా మా ఫెడరేషన్ ఇచ్చింది. నార్మల్గా రిటైర్ అయ్యి యాభై వేల దాకా వచ్చిన ఒక పెన్షనర్కు ఇది ఇది చూస్తే ఐదు వేల లోపలే Pension వచ్చిన పరిస్థితి ఉంది. అటువంటి మార్కెట్ యొక్క ఒడిదుడుకులకు లోను కాకుండా ఒక గ్యారంటీగా, ఒక భద్రతగా Pension కల్పించడము అనేది స్వాగతించదగ్గ విషయము.